Friends, welcome to our channel maata muchata. బుల్లితెర స్టార్ anchor rashmi గౌతమ్ మొదట జబర్దస్త్ షోతో బాగా ప్రేక్షకులకు పరిచయమైంది. ఆ తర్వాత పలు సినిమాలలో హీరోయిన్గా చేసి తనేంటో నిరూపించుకుంది. ఇక సినిమాల్లో పెద్దగా ఫేమ్ రాకపోవడంతో బుల్లితెరకి ఈమె అంకితమైంది. ప్రస్తుతం extra Jabardasth, sridevi drama company వంటి షోస్ చేస్తూ బిజీగా ఉంది. అయితే ఒకప్పుడు జబర్దస్త్ నటుడు సుడిగాలి సుధీర్తో కలిసి చేసిన షోస్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. అంతేకాకుండా ఈ జంటకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడింది. వీరిద్దరూ షోలో భాగంగా జంటగా కనిపించారు. అలాగే ఎన్నోసార్లు స్టేజ్ పై పెళ్లి కూడా చేసుకున్నారు. దీంతో ఈ జంట ప్రేమించుకుంటున్నారని, త్వరలోనే రియల్ లైఫ్లో పెళ్లి చేసుకుంటారని అనేక వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. కానీ అవన్నీ నిజం కాదని వీరిద్దరు ఎన్నోసార్లు ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. అయినా వీరి పెళ్లిపై అనేక వార్తలు వస్తూనే ఉన్నాయి. కాగా త్వరలో కొత్త సంవత్సరం రాబోతుండటంతో rashmi పెళ్లి పార్టీ అనే పేరుతో ప్రముఖ ఛానల్ ఓ ఈవెంట్ని నిర్వహించారు. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయింది. ఇక అందులో rashmi తనకు కాబోయే భర్తని పరిచయం చేసింది. అందులో ప్రతి అమ్మాయికి తనకు కాబోయే భర్త ఇలాగే ఉండాలని కొన్ని ఇమాజినేషన్స్ ఉంటాయి. నా ఇమాజినేషన్లో ఉన్న వ్యక్తి ఇతనే అని rashmi ఓ వ్యక్తిని పరిచయం చేసింది. అయితే అతను క్లీన్ షేవ్లో హైట్ పర్సనాలిటీతో రొమాంటిక్ బాయ్లా ఉన్నాడు. పిల్లి కళ్ళు పూర్తి వైట్గా ఉన్నాడు. చూడటానికి ఫారెన్ కుర్రాడ్లా కనిపిస్తున్నాడు. మంచి హ్యాండ్సమ్గా ఉన్నాడు. అయితే ఈ ప్రోమో చూసిన వారు ఇది కూడా టీఆర్పీ రేటింగ్ కోసమే అని అంటున్నారు. మరికొందరేమో నిజంగానే rashmi అతడిని పెళ్లి చేసుకుంటే సుడిగాలి సుధీర్ పరిస్థితి ఏంటి అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మరి ఈ విషయంపై పూర్తిగా క్లారిటీ రావాలంటే షో టెలికాస్ట్ అయ్యే వరకు వేచి చూడాల్సిందే. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.